ఇప్పుడే ఎవరు నీతిమంతులు, ఎవరు పరిశుద్ధులు, ఎవరు దేవుని బిడ్డలని చెప్పడానికి వీలు లేదు. దేవుడు అంటున్నాడు, నా ప్రజలు కాని వారిని నేను ముందుగానే నా ప్రజలని పేరు పెట్టుకున్నాను. వారు యూదులేమి అన్యజనులేమి ముందుగానే వారిని సిద్ధపరచుకున్నాను. కరుణా పాత్రలుగా దేవుని మహిదైశ్వర్యమును దేవుని మహిమను అనుభవించే వారిగా ఏర్పరచుకున్నాను. వారు ఈ లోకములో దేవునికి విరోధముగా ఉన్న దేవుని పిలుపు వింటారు. దేవుని పిలుపుకు స్పందించి దేవుని కుమారులుగా మార్చబడతారు. ఇప్పటి వరకు ఆయన పిలుపును విన్న అన్యజనులు ఆయన పిలుపుకు స్పందించి దేవుని నీతిని వెంబడించి దేవుని నీతిని పొందుకున్నారు. దేవుని ప్రజ కాని వారు దేవుని ప్రజగా చేయబడుతుంటే, దేవుని నీతిని పొందుకుంటుంటే, దేవుని బిడ్డలని పిలువబడుతుంటే, దేవుని బిడ్డవని చెప్పుకుంటున్న నీవు దేవుని నీతిని వెతుకుతున్నావా? దేవుని నీతిని వెంబడిస్తున్నావా? దేవుని మాటకు స్పందిస్తున్నావా? ఈ విధముగా లేకపోతే విడువబడతావు. దేవుని తెలుసుకోవడం గొప్పతనం కాదు, దేవుని పిలుపుకు స్పందించడం గొప్పతనం. ఆ విధముగా ఎవరైతే జీవిస్తారో వారు ఆయన ప్రజలు కాకపోయినా ఆయన ప్రజలని, జీవము గల దేవుని కుమారులని పిలవబడతారు.